మొన్నటి నుంచి జరుగుతుంది ఏంటంటే వైఎస్ షర్మిల గారు బయటకు వచ్చారు, ఇక్కడ చేశారు, మళ్ళీ ఇప్పుడు అక్కడ కాంగ్రెస్ వైపు వర్క్ చేస్తున్నారు. అండ్ అలానే ఇప్పుడు వైఎస్ సునీత గారు కూడా బయటకు వచ్చి అన్నయ్యకు ఓటు వేయొద్దని అన్నారు. అండ్ వివేకానంద గారి హత్య గురించి, అవినాష్ గారి గురించి, వీటి గురించి. సో ఎంత కాదనుకున్నా ఒక నాయకుడికి ఇప్పుడు మీరు ఎలా అయితే పవన్ కళ్యాణ్ గారి మూడు పెళ్ళిళ్ళు అనేది వైఎస్ఆర్సీపీ చెప్తుందో, ఎలా అయితే రాజకీయంగా ఇప్పుడు టీడీపీ ఎన్టీఆర్ గారిని ధ్వంసం చేశారని చెప్తున్నారు, ఇప్పుడు కొంతమంది సెక్టార్ పీపుల్ కూడా వైఎస్ఆర్సీపీలో ఉన్న లోటుపాట్లు కూడా చెప్తారు కదా, దానికి మీ ఉద్దేశం ఏంటి?
చెప్పండి, ఏంటి చెప్పండి, లోటుపాట్లు చెప్పండి.
ఇప్పుడు షర్మిల గారు కానీ సునీత గారు కానీ బయటకు వచ్చి అన్నకు ఓటేయద్దని అంటున్నారు, దానికి మీరు చెప్పే సమాధానం ఏంటి అసలు?
ఎన్టీఆర్ని ఒక 30-40 మంది కుటుంబ సభ్యులు వ్యతిరేకించారు. దేనికి? రామారావు బ్యాడ్ ఫెలోనే, కన్నింగ్ ఫెలోనా, అవినీతి పరుడా, గుండానా, మర్డర్లు చేయించాడా చంద్రబాబు లాగా అన్ని రకాలు ఇవన్నీ చంద్రబాబు. అయినా చంద్రబాబు వీళ్ళు ప్రేమిస్తారు, రామారావు ప్రేమించరు. మన ఎంత దురదృష్టం అది. ఇప్పుడు ఒక మనం చెబుతాం ఎవరంటే మీరు చెప్పినట్టు షర్మిల రాజశేఖర్ పద్దాక నేను జగన్ లాగానే ఆయన కడుపులో పుట్టా, మేము ఒకే హాస్పిటల్లో పుట్టాం, మేము ఒకే బెడ్లో పుట్టాం, మేము ఒకే ఇంట్లో తిరిగాం, మేము ఒకే పొలంలో నడిచాం. ఇవి కాదు కావాల్సింది. నీ క్రెడిబిలిటీ ఎందుకు లేదు, జగన్కి ఎందుకు క్రెడిబిలిటీ ఉంది? నీకు నువ్వు క్వశ్చన్ చేసుకో, నీకు నువ్వు క్వశ్చన్ చేసుకో మహేంద్ర. నీకెందుకు క్రెడిబిలిటీ లేదు? నువ్వెన్ని చెప్పినా ఎందుకు నీ క్రెడిబిలిటీ రావట్లా? ఎన్ని తిట్టినా చంద్రబాబు జగన్ ఎన్ని తిట్టినా, పచ్చి బూతులు తిట్టినా, వంటి ఆడవాళ్ళని తిడుతున్నా కానీ నేను అడుగుతున్నా షర్మిలని, నీకెందుకు క్రెడిబిలిటీ రావట్లా? నువ్వెందుకు అంటే నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు. నీకు స్వార్థం, నీకు ఈర్ష్య, నీకు జలసి. నువ్వు ఆల్రెడీ ఇక్కడ జగన్ గారు తను పాదయాత్ర మొత్తం చేసి ఒకసారి ఓడిపోయినా ఆయన క్యాడర్ను వదిలిపెట్టుకోవాలా. తన దగ్గర ఉన్న 23 ఎమ్మెల్యేలని చంద్రబాబు అనేవాడు కొనుక్కున్నా గుండె దిగజారలా. మళ్ళీ వెళ్ళాడు, జనంలోకి వెళ్ళాడు, నే ఇది చేస్తా, నే ఇది చేస్తా అని ఆ కేడర్ని నమ్మబలుక్కున్నాడు. కేడర్ నేనున్నా నాతో అంటే వచ్చాడు. ఓడిపోయినా మనవాడు గట్టివాడు, భయం పడ్డవు, వెరవడవు అని వస్తే మళ్ళా 150కి వచ్చారు. నువ్వు ఇక్కడ పార్టీ పెట్టి, నాన్న పార్టీ పెట్టి, నాన్న ఫోటో పెట్టి, వైఎస్ఆర్ తెలంగాణ తల్లి ఏదో పెట్టి నువ్వు అక్కడి నుంచి వస్తే నిన్ను నమ్మి క్యాడర్ వచ్చింది కొద్దిగా గొప్ప, 100 100 200 300 1000 వచ్చింది. ఆడాళ్ళు వచ్చారు, మగాళ్ళు వచ్చారు, మగాళ్ళు వచ్చారు. నేను ఎట్ట మట్టి తీసి, చేతి మీద మట్టి తీసి, ఈ మట్టి సాక్షి నేను పోలేరు తెలంగాణ ఇది ఖమ్మంలో ఎక్కడ నేను పాలేరులో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, నేను ఇది చేస్తా, ముఖ్యమంత్రిని అవుతా. కనీసం నువ్వు కనీసం ఇంత చెప్తే జనం అనుకుంటారు, అమ్మా మేడం మా దద్దలు కొట్టింది అద్దలు కొట్టింది అంటే. ఒక సడన్ నైట్ ఎవడికి చెప్పకుండా చంద్రబాబు ఎలా పారిపోయాడు ఆంధ్రప్రదేశ్, అటు నువ్వు పారిపోయి వస్తావా? ఎట్టొస్తుంది నీలాంటి వాళ్ళ క్రెడిబిలిటీ? ఏమైంది? పాలేరు నుంచి ఓడు గెలుస్తాను వచ్చేస్తాను ఎందుకు? మరి నువ్వు నీ పక్కన నమ్మినా ఏమైపోయింది? కార్యకర్తలు ఏమైపోయారు? ఆడవాళ్ళు ఏమైపోయారు? ఎందుకు తిరగలేకపోయావు? ఎందుకు నువ్వు కనీసం నువ్వు పార్టీలో ఒకసారి ఎలక్షన్ కూడా ఫేస్ చేయకుండానే పారిపోయావే, పార్టీ జెండా పక్కన పడేసి. అసలు నీ క్రెడిబిలిటీ ఉండాలా? ఎందుకు ఉండదు మీకు? మీ మాట జనం నమ్మాలా? ఎందుకు నమ్ముతారు? నువ్వేం పీకావని నువ్వు శుభ్రంగా జెండా పట్టుకున్నావు, శబాష్. తండ్రి ఫోటో పెట్టుకున్నావు, శబాష్. నువ్వు ఎలక్షన్లో ఉండు, ఎలక్షన్లో పోటీ చేయి, ఓడిపో, మళ్ళీ జీరో నుంచి రా. నేను ఓడిపోయాను, నో ప్రాబ్లం, మళ్ళీ జనాల్లో ఉంటా, ఆ ప్రభుత్వాన్ని ఎండగడతా, అవినీతి ఎండగడతా. నీకు ఇంకో 1,00,000 మంది వెనకొస్తారు. నీకు ఓపు లేదు, ఓర్పు లేదు, సహనం లేదు. అబ్బా మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళు తిరుగుతాడులేపా అని మళ్ళీ అక్కడ పారిపోయావా? అక్కడ అన్న కదా, అన్న నువ్వు కూడా తల కొట్టేద్దాం అనుకున్నావా? ఇక్కడ ఎందుకు మానేశావు? ఆడ ఎందుకు వెళ్ళావు? ఇక్కడ ఎందుకు మానేశావు? కారణం చెప్పు, నువ్వు చెప్పు మహేంద్ర. లేదు, because of power.
Sir, పార్టీని నడిపించడం చిన్న పని కాదు కదా సార్. దేనికైనా పార్టీ నడిపించాలంటే అమౌంట్ ఎవరికైనా కావాలి.
ఆన్సర్ నువ్వే చెప్పావుగా. ఒక పార్టీ నడపలేని ఆమె ఇంకో పార్టీ నాయకుడు, సక్సెస్ఫుల్ నాయకుడు క్యాబినెట్ చేస్తారా? ఎట్లా చేస్తారు? నీకు అర్హత ఏది? నువ్వేమైనా ఉత్తమరాలు అయితే, నువ్వేమైనా స్టబల్గా ఉండే ఉమన్ అయితే, సిన్సియర్ లేడీ అయితే కామెంట్ చేయి. నీకు అన్నీ ఇచ్చారుగా, నువ్వు విడుకున్నారుగా. ఆయన ఆంధ్ర ఎంచుకున్నాడు, నువ్వు తెలంగాణ ఎంచుకున్నావు. ఇక్కడ నువ్వు ఉండి తిరిగి నా వల్ల కాదని ఆ కండపడి ఆ జెండాని కింద పడేస్తావా? ఆ జెండా మీద ఎవరో తెలుసా? రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంది, అంత కాలుతో తొక్కుతారు ఆ జెండాని. నీ తండ్రిని నువ్వు అవమానించి ఇసి హుసేన్ సాగర్లో కొట్టి నేను ఇక్కడ ఉండను అని టక్కున ఫ్లైట్ ఎక్కేసి ఆంధ్రప్రదేశ్ వెళ్తావా? ఇక్కడ నీ ఇక్కడ నువ్వు ఎందుకు పార్టీ పెట్టావు? ఎందుకు జనాలు నమ్మించావు? ఎందుకు సీఎం తిట్టావు? ఎందుకు రేవంత్ రెడ్డి గారిని తిట్టావు? ఎందుకు తిట్టావు? నువ్వేదో నువ్వు పీకుతావనాగా, ఏం పీకలేదు. ఇక్కడ మన వల్ల కాదు, ఆడ ఆంధ్రప్రదేశ్లో జగన్ కదా, జగన్ తోపు దోషిస్తూ పని అయిపోయింది. నేనే మళ్ళా అక్కడ పోనీ అక్కడ జెండా తీసుకొచ్చావా? అది లేదు. మళ్ళీ ఆడికెళ్ళి చేసావు. అంతకుముందేమో కాంగ్రెస్ అమ్మాలక్కలు తిట్టావు. చూస్తున్నా క్రెడిబిలిటీ ఎందుకు ఉండదో ఆమెకి, ఎందుకు ఉండకూడదు, ఎందుకు ఆమెను జనం నమ్మరంటే మళ్ళీ వచ్చేసి జగన్ తిట్టుద్ది, మళ్ళీ వచ్చి కాంగ్రెస్ తిట్టుద్ది. కాంగ్రెస్ పువ్వు హుషారు మా నాన్న ఉంటే అదే కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలు అయ్యావుగా, ఎక్కడ నీ క్రెడిబిలిటీ? అదే కాంగ్రెస్ వాళ్ళు బాగు ఓదార్పు యాత్ర చేయొద్దో, నువ్వు గాంధీ భవన్ నుండి నువ్వు ఓదార్పు చేసుకో, మీ నాన్న కోసం చచ్చిపోయిన వాళ్ళ గురించి అంటే అక్కడ ఉండే పేపర్ ఇసిరి కొట్టి సోనియా గాంధీకి సారీ చెప్పి మీ పార్టీలో ఉండను, మీరొద్దు, మీ పార్టీలో వద్దని బయటికి వెళ్ళిపోయి వెంటనే వైఎస్ఆర్ పార్టీ అనౌన్స్ చేసి జెండా పాతాడు. వాడు మనిషి అంటే, వాడు నిజమైన రాజకీయ నాయకుడు అంటే, వాడు నిజమైన డెడికేషన్ ఉన్నవాడే, డివోషన్ ఉన్నవాడు, డెడికేషన్ ఉన్నవాడు, కండక్ట్ ఉన్నవాడు, క్యారెక్టర్ ఉన్నవాడు, అతన్ని లీడర్ అంటారు. అందుకే అతని పక్క లక్షలాది మంది వెనక్కి చూడుతున్నారు. ఊరికి వెళ్తున్నావా, మేము పిచ్చోళ్ళం వెళ్తున్నావా, మేము పిచ్చోళ్ళం వెళ్తున్నావా? నాలాంటి చదువుకున్నవాడు పిచ్చోడే వెళ్ళానా? నీ ఎంత నీ షర్మిల ఎంతకి, షర్మిల వెనక్కి ఎందుకు రావచ్చుగా, ఎందుకు రావు? ఆమె నమ్మలేము, ఆమె దొంగ, నమ్మించి మోసం చేసింది తెలంగాణ ప్రజల్ని. ఎగ్గిరి దూకేసి అక్కడికి వెళ్ళి ఓటి అన్నం తిట్టడం ఈజీ కదా, అన్నం తిట్టడం చాలా ఈజీ, అన్నం అనలేడు కదా.
మరి సునీత గారి విషయం ఏమంటారు?
ఆ గురించి నీకు తెలుసు కదా, మొత్తం వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ తెలుసు కదా, వాళ్ళ నాన్న ఏంటో తెలుసు, ఆ లేడీస్ సంబంధాలు ఏంటో తెలుసు, చంపినాడు ఎవడో మీకు తెలుసు, ఇవన్నీ ఆమెకు తెలుసు. ఆ డబ్బుల విషయం, ఆస్తుల విషయం, వాళ్ళ పర్సనల్ గొడవలు. ఆ పర్సనల్ గొడవలు ఏం చేసి చంద్రబాబు నాయుడు ఏం చేశాడంటే ఇవి జగన్ మీద దోషేయండి కొంచెం మాకు హెల్ప్ అవుద్ది అంటే జగన్ మీద దోషి పరిచయం. అంతకుముందు ఏముందామే ఆమె అంతకుముందు ఇదే టీవీ ఇదే మైకుల ముందు కూర్చొని ఏమండి జగన్ గారికి దీనికి సంబంధం ఏంటండి, అసలు మీరు చంద్రబాబు మాటలు నమ్మి అందరూ ఇది చేయకండి, మొత్తం ఇళ్లలో కొంపలు కొంపలు ముంచుతాడు, అతను జగన్కి దీనికి సంబంధం లేదండి అని స్వయంగా చెప్పిన మహిళామణి సునీత. వీళ్ళ గురించి ఎందుకండి మనం మాట్లాడుకుంటాం, టైం వేస్ట్. ఇది మంచి ఛానల్ అనుకుంటున్నా, నువ్వు యంగ్, నువ్వు బాగా ఎనర్జీలో ఉన్నావు.
సరే, ఇది పక్కన పెడితే
ఇలాంటి లేడీస్ గురించి మనం మాట్లాడుకోవటం అనేది సిగ్గు చేయటం. జనమే చెప్తారు. నువ్వు చెప్పు మహేంద్ర, ఇద్దరు గురించి నేను చెప్పాను, ఇద్దరు గురించి నేను చెప్పాను, ఎందుకు ఉండాలి వాళ్ళ క్రెడిబిలిటీ చెప్పు. వాడేమంటాడు, సపోజ్ వీళ్ళని తీసుకెళ్ళి ఆయన కూడా మంత్రి పదవి ఇచ్చాడు అనుకో, ఆమెకి ఆ పార్టీ పెట్టకపోతే వచ్చి ఇచ్చాడు అనుకో, ఇదే చంద్రబాబు అంటాడు, చూసారా బ్రదర్స్, వీళ్ళ నాన్న వీళ్ళ కొడుకు జగను, తర్వాత షర్మిల అంట, తర్వాత సునీత అంట, తర్వాత వివేకానంద రెడ్డి అంట, అభిషేక్ రెడ్డి అంట, కుటుంబ పాలన పరివారు, కుటుంబ పాలన మొత్తం తినేస్తున్నారు. ఇప్పుడు ఆమెకి ఇవ్వాల. చూసావా బ్రదర్, చూసావా డబుల్ స్టాండర్డ్, చూసావా చెల్లెళ్ళని వాడుకొని వదిలేశాడు, అమ్మలు వాడుకొని వదిలేశాడు, అమ్మాయిలు వాడుకొని వదిలేశాడు. ఈ అబ్బా సిగ్గుండాలి నోటికి, అటిస్తే అట్టా, ఎట్టిస్తే ఎట్టా. పోసానికేమో సీట్ ఇస్తే జగను నా ప్రాణం అండి, పోసానికి ఇవ్వలేదనుకో ఏంటండి ఆయన అంత అంత మోసగాడు ఏంటి. ఇదే హ్యూమన్ బీయింగ్ లక్షణం. సిగ్గుండొద్దు. సొంత అన్న అతను కష్టపడి జైలు కూడా పంపిస్తే, అన్యాయంగా పంపిస్తే, వాళ్ళ పేరు జైల్లో ఉంటే వచ్చి మళ్ళా డే నైట్ తిరిగి కష్టపడి కేడర్గా బాగు చేసుకొని తన ఆత్మస్థైర్యంతో డెడికేషన్తో మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఆయన వెనబడి ఏడుస్తారా? దేవుడు కూడా ఊరికినే బైబిల్ చదవటం కాదు, ఊరికే బైబిల్ చదవటం కాదు టైంపాస్కి. బైబిల్లో ఉన్న నీతి చదవండి, దాన్ని ఆచరించండి. బైబిల్లో ఉన్న సహనాన్ని, క్రైస్తులో ఉన్న సహనాన్ని, క్రైస్తులో ఉన్న దైవత్వాన్ని, దాని గురించి మాట్లాడుకోండి. ఊరిని టైంపాస్ ఓని పెట్టుకొని నేను క్రిస్టియన్ అంటే కుదరదు. క్రిస్టియన్ అంటే చేతిలో బైబిల్ పెట్టుకునేవాడు కాదు, బైబిల్ తెరిచేవాడు, చదివేవాడు, ఆస్వాదించేవాడు, దాన్ని అనుసరించేవాడు, దాన్ని ప్రేమించేవాడు, మానవుల్ని ప్రేమించేవాడు. నీకు మీ చేతిలో అనర్హత, మీ చేతుల్లో బైబిల్ ఉండనే కూడదు, మైల పడుతుంది మీ చేతుల్లో బైబిల్ ఉంటే. బైబిల్లో ఉన్న ఒక్క లక్షణమైన మీలో ఉందా? ఒక్క లక్షణం మీలో. ఎంత దుర్మార్గమా! ఒక అన్నని ఒక అంత చీపుగా నా మాట్లాడిచేది ఏం సాధిద్దామని? ఇంతమంది నీ కుటుంబాల్లో ఒక్కడు ఒక మెడికల్ లాంటి వాడు వచ్చి ముఖ్యమంత్రి అయ్యాడే సంతోషపడకుండా మళ్ళా అతను నాశనం అయిపోవాలి, మా అన్న నాశనం అయిపోవాలి, మళ్ళా ఆ దొంగోడు అవినీతిపరుడు బాబే ముఖ్యమంత్రి అయిపోవాడు, అప్పుడు మనకి బీజేపీలో ఏదో ఒకటి నాకు రాజ్యసభ ఇస్తారులే అనుకునే ఏం పాపం చేశాడమ్మా? ఏం పాపం చేశాడు జగన్మోహన్ రెడ్డి? ఎంత ఎంత క్రూయల్ యాటిట్యూడ్ అంటే మహేంద్ర, నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేవు. Sky is the limit.